చేయొచ్చా?
సంబంధం లేదండి ఇందులో, సుప్రీంకోర్టు ఇన్వాల్వ్ కూడా కాదు.
హ్మ్. అంటే ఆయన పురుషోత్తమ అనేది ఇచ్చిన పిటిషన్ దాని మీద.
అది వేరు, అది ఆంధ్రాకి సంబంధించి.
హ్మ్.
ఆంధ్ర నియోజకవర్గాల పునర్విభజన ఎప్పుడు చేస్తే అప్పుడే అని చెప్పింది.
హ్మ్.
29కి అయిపోతుంది కదా అంది అది.
హ్మ్.
వీళ్ళేమో 29 కాదు 34 అని చేస్తారు.
అవును. 29 అవ్వదని. హ్మ్. హ్మ్.
ఈ రెండు కంప్లీట్ పరస్పర భిన్నంగా ఉంది.
హ్మ్. హ్మ్.
సుప్రీంకోర్టు ఏమో రేపు 29లో జరిగేది అంతే కదా, నియోజకవర్గాల పునర్విభజన కదా, ఇంక ఇప్పుడు ఎందుకు దాని మీద విచారించడం అంది.
హ్మ్. హ్మ్. హుహు. హ్మ్.
అక్కడిది డిఫరెంట్.
హ్మ్. హ్మ్.
వాస్తవంగా చెప్పాలంటే ఆంధ్రాకి అన్యాయం జరిగింది సుప్రీంకోర్టులోనే ఫ్రమ్ the beginning.
హ్మ్.
న్యాయ వ్యవస్థను మనం దూషించట్లా, ద్వేషించట్లేదు, నిందించట్లేదు.
హ్మ్.
కానీ సరైన సమయంలో సరైనటువంటి అంశం మీద ఎందుకు ఆర్గ్యుమెంట్స్ వినలేదు?
ఏంటి విభజన టైంలో. హ్మ్.
విభజనకి ముందేమని అడిగింది?
హ్మ్. హ్మ్.
ఉండవల్లి అరుణ్ కుమార్ వేశారు, లగడపాటి రాజగోపాల్ వేశారు, ముగ్గురు నలుగురు వేశారు.
అవును.
ఏమని? రాజ్యాంగం ప్రకారం జోనల్ వ్యవస్థ అందుబాటు అమల్లో ఉంది.
హ్మ్.
ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో 6 జోన్లు ఉన్నాయి, హైదరాబాద్ ఫ్రీ జోన్గా ఉంది.
హ్మ్.
ఈ ఒక జోన్లో వాళ్ళు ఇంకో చోట ఉద్యోగం చేయడానికి కూడా లేదు.
హ్మ్.
ఒక జోన్లో వాళ్ళకు ఇంకో జోన్లో ఉద్యోగమే లేదు. హైదరాబాద్కి అది ప్రాబ్లం వస్తుందనినే ఆంధ్ర జయాంధ్ర ఉద్యమం వచ్చింది. జయాంధ్ర ఉద్యమం ఎందుకు వచ్చింది? హైదరాబాద్ని ఒక జోన్ కింద పెట్టేసి ఆంధ్ర వాడికి అక్కడ ఉద్యోగాలు లేకుండా చేశారు.
హ్మ్.
నా రాజధానిలో నాకు ఉద్యోగాలు లేనప్పుడు ఇంకా నాకెందుకు రాజధాని అని నేను మా ఆంధ్ర మాకు ఇవ్వండి అని చెప్పి జయాంధ్ర ఉద్యమం వచ్చింది.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఆ గొడవలన్నీ